కస్టమర్లకు మంచి సేవలు అందించాలి. మదీనా వాచ్ కంపెనీ కస్టమర్లకు మంచి సేవలు అందించాలని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి అన్నారు. ఆదివారం నెల్లూరులోని గాంధీబొమ్మ సర్కిల్లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభోత్సవంలో ఆయన పాల్గొన్నారు. మదీనా వాచ్ షోరూం వద్దకు చేరుకున్న ఎంపీకి మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ స్వాగతం పలికారు. అనంతరం షోరూంను ప్రారంభించి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్‌రెడ్డి మాట్లాడుతూ మదీనా వాచ్ షాప్ పునః ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇంతియాజ్ గారి తండ్రి ఇస్మాయిల్ గారు నెల్లూరు కేంద్రంగా స్థాపించిన మదీనా వాచ్ నేడు రాష్ట్రమంతా విస్తరించడం గొప్ప విషయమన్నారు. అరవై ఏళ్లుగా ప్రజలకు మంచి క్వాలిటీ వాచ్లను అందిస్తుందని చెప్పారు. ఇస్మాయిల్ మూడు షాపులు ఏర్పాటు చేస్తే ఇంతియాజ్ తన ఆలోచనలతో వ్యాపారాన్ని విస్తరించి ఇప్పుడు పదమూడు షాపులు ఏర్పాటు చేశారన్నారు. వాచ్ అంటే మదీనాకు వెళ్లాలి అనేలా ప్రజల్లో ఒక నమ్మకాన్ని నిలబెట్టుకున్నారని చెప్పారు. బ్రాండెడ్ వాచ్లు నిత్యం అందుబాటులోకి తెస్తూ క్వాలిటీ సర్వీస్ అందిస్తున్నారన్నారు. ఇంతియాజ్ ఇద్దరు కుమారులు వాచ్ల రంగంలో కాకుండా తమకు ఇష్టమైన ఇతర రంగాల్లో రాణిస్తున్నారని చెప్పారు. వ్యాపారం మరింత అభివృద్ధి చెందాలని, కస్టమర్లకు మంచి సేవలు అందించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి, గుడిహరిరెడ్డి, ఇతర ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపు అరవై సంవత్సరాల నుంచి మన నెల్లూరు జిల్లాలోనే ఒక వాచ్ అంటే మదీనా వాచ్. అంత పేరు గల్ల ఈ మదీనా వాచ్ గ్రూపు వీళ్ళు దాదాపు నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో స్టార్ట్ చేసిన మదీనా వాచ్ వీళ్ళ ఫాదరు ఇస్మాయిల్ గారు స్టార్ట్ చేసింది. మూడు షాపులతో స్టార్ట్ చేశాడు. ఈరోజు దాదాపు పదమూడు షాపులు ఆల్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో ఓపెన్ చేసి ఉన్నారు. చాలా గొప్ప సంగతి ఏంటంటే ఈరోజు జిల్లాలో ఎవరన్నా వాచ్ కొనాలంటే మదీనా అనేది ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు, సొంత బ్రాండ్. అదే వాళ్ళ మార్కెటింగ్ స్ట్రెంగ్త్. ఈరోజు ఇట్లా ప్రతి బ్రాండ్ కూడా different different watch brands, costly brands పెట్టగలుగుతున్నారంటే ఆ డిమాండ్ ఉండబట్టి పదమూడు షోరూమ్లు ఓపెన్ చేశారంటే కూడా వాళ్ళ బిజినెస్ అంత ఇంప్రూవ్ చేయగలిగారు వీళ్ళు. అట్నే ఇద్దరు ఇంతియాజ్కి ఇద్దరు కొడుకులు, వీళ్ళిద్దరిని కూడా ఒక వాచ్ దీంట్లోనే ఉండకుండా మదీనా వాచ్ కంపెనీలోనే లేకుండా వాళ్ళిద్దరిని కూడా సెపరేట్గా ఒకరు కన్స్ట్రక్షను, ఒకరు ఫర్నిషింగు, ఆర్కిటెక్ట్స్, అంటే different different gift shop, different different ఫీల్డ్స్లోకి వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఇది వదలకుండా బేస్ని మటుకు ఫౌండేషన్, స్ట్రాంగ్ ఫౌండేషన్ ఇది మదీనా అనే వాచ్ కంపెనీ, దాన్ని వదలకుండా డిఫరెంట్ ఫీల్డ్స్లోకి వీళ్ళిద్దరూ సన్స్ను కూడా పెట్టడం చాలా గొప్ప విషయం. ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందం, సంతోషం.
I wish all the best to Madina Group and they should grow more. పెడతారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు Madina watch company nineteen sixty ఫైవ్లో మా నాన్నగారు, స్వర్గీయ మా నాన్నగారు షేక్ ఇస్మాయిల్ గారు ప్రారంభించారు. ఆయన కృషి, ఆయన ఇచ్చిన భిక్ష ఈరోజు మనం ఎంత దూరం వచ్చాము. ఆ దేవుడిదైతే ఎప్పుడు ఉంటుంది, అది మనం చెప్పాల్సిన ఇదే లేదు. కానీ ఆ రోజు మా నాన్నగారు ఈ స్టేజ్లో కానీ నాకు తేకపోయి ఉంటే నేను ఇప్పుడు ఈ ఆంధ్రాలో పదమూడు బ్రాంచ్లు ఓపెన్ చేయగలనంటే ఆయన బ్లెస్సింగ్స్, ఆయన ఇది ఎప్పుడు ఉంటుంది నాకు. అదేవిధంగా కస్టమర్స్ కూడా, నాన్ కస్టమర్లు నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ నుంచి ఈ రోజు కూడా ఈ జనరేషన్ కస్టమర్లు కూడా మమ్మల్ని ఆదరిస్తున్నారంటే కేవలం మా మేము ఇచ్చే ఒరిజినల్ వాచ్లకి ఆ ఒక్క బ్లెస్సింగ్సే మాకు ఈరోజు కంటిన్యూ అవుతున్నాయి. ఇప్పుడు అదేవిధంగా నా పిల్లలు కూడా ఈరోజు షోయబ్ కానీ, ఉస్మాన్ కానీ, మన తమ్ముడు ఇలియాస్ కానీ, వీళ్ళందరూ సపోర్ట్తో మనం ఈ ఈ Madina watch company time land group సాగుతుందంటే ఆ కస్టమర్ ఒక మిత్రులు, బంధువులు అందరు కలిసి వాళ్ళందరి ప్రేమ ఈరోజు మనం అంత దూరం ఎదుగుతున్నాం. అదేవిధంగా ఈరోజు మూడు రోజుల వరకు మనం త్రీ థౌజండ్ పైన కొన్న వాళ్ళకి five hundred rupees worth of gift ఇవ్వడం జరుగుతుంది ఈ మూడు రోజుల వరకు. ఇప్పుడు కొత్తగా రీఓపెన్ చేసిన తర్వాత అరవై వార్షికోత్సవం సందర్భంగా మనం ఇప్పుడు ఐదు కంపెనీలు ఎక్స్ట్రా తెచ్చున్నాము. ఇంతకుముందు ఉండే బ్రాండ్స్ కాకుండా ఏదైతే సీకో, సిటిజన్, అదేవిధంగా బ్రెట్లీ, హ్యాండ్బారో, ఫాజిల్ డీజిల్, అర్మానీ ఎక్స్చేంజ్, మైకల్ కోర్స్, ఇవన్నీ international brand, Emporio Armani, police, ఇవన్నీ ఇంకా చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉన్నాయి. యాభై బ్రాండ్స్, ఐదు వేల వెరైటీస్. ఇది ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎంత ఎంత హెవీగా ఇన్వెస్ట్ చేసి ఎంత బ్రహ్మాండమైన వెరైటీస్ పెట్టడం. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో అద్భుతమైన వాల్ క్లాక్స్, ఎవరైనా గృహప్రవేశం చేసుకున్న వాళ్ళకి ఇళ్లలో బాగా వెరైటీగా వాల్ క్లాక్ కావాలంటే చాలా పెద్ద పెద్ద వాల్ క్లాక్ సైజెస్ కూడా ఉన్నాయి. అదేవిధంగా సర్వీస్ కూడా మనం సపరేట్ విభాగం పెట్టున్నాము. ఐదు మంది మెకానిక్లు ఉన్నారు. మీకు original servicing, original watch battery with వారంటీతో పాటు ఏడంటే ఆడ వేసుకున్నారనుకోండి, మీకు ఒరిజినల్ బ్యాటరీ కంపెనీది రాదు. ఆథరైజేషన్ కాడ వేసుకోవాలి ఆ బ్యాటరీస్ అనేది. కాస్ట్లీ వాచ్లు కొంటారు, బ్యాటరీస్ కూడా ఒరిజినల్ వేసుకోండి అందరూ. అదే ఇప్పుడు ఈ ఆఫర్కి ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ మీడియా మిత్రులకి మా కోసం ఎంత సహకారం చేసి చాలాసేపు వెయిట్ చేసి ఉన్నారు కాబట్టి వాళ్ళకి కూడా మనసారా ధన్యవాదాలు కోరుకుంటూ నమస్కారం అండి.
నమస్కారం అండి. ఈరోజు మన ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ కంపెనీ పునఃప్రారంభించాము. ఇదే షాపు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఈ షాపు ఉంది. ఇదే షాపు ఈ రోజు మనం దీన్ని ఇంకా ఎక్స్పాండ్ చేసి పైన వాల్ క్లాక్స్, అలానే సన్ గ్లాసెస్, అలానే జెన్యున్ సర్వీస్ మన ఎక్స్పర్ట్ టెక్నీషియన్స్ ని పెట్టున్నాము. అలానే మనకి ఈ అరవై సంవత్సరాలు మనకి సపోర్ట్ చేస్తున్న కస్టమర్లకి పేరు పేరున ప్రతి ఒక్కరు ధన్యవాదాలు కోరుకుంటున్నాను. అలానే మన స్వర్గీయ మన తాతగారు ఇస్మాయిల్ గారు, వారిని ఆయన ఆ రోజు మనకి పెట్టి మన ఇంతలాన దినదినంగా అభివృద్ధి చెందడం ఆయన కారణం. దాని తర్వాత మా నాన్నగారు దాన్ని ఇంకా ఇంకో రూపురేఖలు మార్చేసి ఇప్పుడున్న ట్రెండ్ ప్రకారమైన వాచ్లు తేవడం, వాళ్ళ ట్రెండీ వాచెస్ తేవడము, కస్టమర్స్ ని అట్రాక్ట్ చేయడము, దాంట్లో మా నాన్నగారు సక్సెస్ అయ్యారు. అదే మనం ఫాలో చేసి ఇంకా దాన్ని అభివృద్ధి చెందాలని ఈ మన మదీనా వాచ్ ని కోరుకుంటున్నాను. అలానే మూడు రోజుల పాటు ఆఫర్ పెట్టున్నాము. ఈ ఆఫర్ ని వినియోగించుకోండి. మూడు వేలు పైన వాచ్ కొన్న వాళ్ళకి ఐదు వందలు విలువైన మన బహుమతిని కూడా ఇవ్వబడుతుంది. సో ఈ ఆఫర్ ని వినియోగించుకోండి. ఆ- అన్ని బ్రాండ్స్ మీద మినిమం పర్సెంటేజ్ ఆఫర్ పెట్టున్నాము. ఒక్కసారి విచ్చేసేయండి. ప్రతి ఒక్కరు ధన్యవాదాలు అండి. విచ్చేసిన మీడియా మిత్రులకి, మా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నమస్కారం.